ఏనుగుల ట్రాఫిక్ గార్డ్. మనం బయటకెళ్ళినప్పుడు రోడ్డు దాటడానికి కష్టపడుతున్న వాళ్ళని చూస్తే చెయ్యి పట్టుకొని హెల్ప్ చేయడం మనకు అలవాటే కదా. కానీ ఇదిగో ఈయన మనుషులే కాదు, ఏకంగా ఏనుగుల గుంపుకే రోడ్డు దాటడంలో సహాయపడుతున్నారు. శ్రీలంకకు చెందిన ఈ రియల్ హీరో పేరే చమిందా కుమారా. శ్రీలంక రాజధానిలోని కొలంబోకు కొద్ది దూరంలో ఉన్న ఒక అటవీ ప్రాంతంలో ఏనుగులు గుంపులు గుంపులుగా నివసిస్తాయి. అక్కడే రైల్వే ట్రాక్, రోడ్లు ఉండడంతో అవి ఎక్కడికైనా ప్రయాణించేటప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాయి. దీనిని గమనించిన అక్కడే ఒక చిన్న షాప్ నడుపుకునే చమిందా ఈ సమస్యకు ఎలాగైనా పరిష్కారం కనుగొనాలని అనుకున్నాడు. అంతే, ఇక ఏనుగులు పట్టాలు దాటడానికి వచ్చినా, రోడ్డు దాటడానికి వచ్చినా ట్రాఫిక్ను పూర్తిగా ఆపేసి అవి సేఫ్గా వెళ్లేంత వరకు ఆయనే రక్షణగా నిలుస్తున్నారు. ఇలా ఆయన గత 10 సంవత్సరాలుగా ఏనుగుల రక్షణ కోసం పనిచేస్తూనే ఉన్నారు. దీంతో అక్కడి ఏనుగులు కూడా చమిందాను చూడగానే గుర్తుపట్టి ఆయన పట్ల ఎంతో కృతజ్ఞతాభావంతో మెలుగుతున్నాయంట. మనుషులకు జంతువులకు మధ్య ఇలాంటి అద్భుతమైన బంధం ఉండడం నిజంగా గ్రేట్ కదా.